చాలా చాలా మాట్లాడుతున్నావు ఎందుకు నువ్వు?
ఓ అమ్మా, నువ్వు కూడా ఒకప్పుడు కోడలే, ఇప్పుడు నా లెక్కనే కోడలువే నువ్వు కూడా, అది మర్చిపోకు.
ఆ. ఆ.
నువ్వేం అత్తవని ఇక మీద మీద ఎగిరి పడకు.
ఓ అమ్మా, నేను ఇంత ఇంత పెట్టుకొని వచ్చిన, నెత్తి మీద గుట్ట పెట్టుకొని తల్లిగారి ఇంటికాలి ఇంటికెళ్ళి ఇంత గుట్ట పెట్టుకొని వచ్చిన.
మరి నేను రాలే?
ఉత్తగా చీటి చీర కట్టుకొని పిర్రలు తిప్పుకుంటూ రాలే, పిర్రలు తిప్పుకుంటూ రాలే. ఆ ఏం తెచ్చినవే?
నేనేమైనా ఊపుకుంటూ వచ్చిందా నీ లెక్క?
చెడిపోయిన 10 రూపాయల కమ్మలు, దాసరి మాసమ్మ తన కమ్మలు కొనుక్కొని పెట్టుకున్నావు దుడకదానా. పెట్టిన బంగ
ఏంది ఏంది నీ కొడుకుకు చేసుకున్నావా నన్ను?
ఏం చేయందా? ఏం బీకి మళ్ళీ చేసినవమ్మా? వచ్చినాక నీ అడుగుల మనవయ్య, నీవు నా ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి 4 బలర నమ్ముకుంటి, 3 బలర పాయే, 2 ఆవులు చచ్చి పాయే, వాయమ్మ 2 ఎకరాల భూమి అమ్ముకుట్టి, బోరు దడ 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 బల్జల్ల తోటలో వస్తుండే, ఈడికెళ్ళి బల్జల్ల తోటలో వస్తుండే నా బోరు కూడా అంటుకొని పాయే, మూసుకొని పాయే.
నేను వచ్చినప్పటి నుంచి కాదు, నువ్వు అడుగు పెట్టినప్పటి నుంచి అట్నే అవుతుందట, నాకు ఇంటి పక్కన వాళ్ళు చెప్పిర్రు.
ఓసైపోయిందాన. నేను అడుగు పెట్టినాడు నా అత్తగారి సంసారము అడుగు అడి ఉండదు, 2 ఎకరాల భూమి ఉండదు. ఆ బల్జల తన జీతం ఉండ్రి, లేకుంటే కాపల తన జీతం ఉండ్రి నా అత్తగారు. నేను అడుగు పెట్టంగానే సిరిమంతులై గలగల గలగల గల ఆడిండ్రు, గలగల గలగల గల ఆడిండ్రు.
ఓ ఉన్నారు. ఏడమ్మా గజ్జలా గజ్జలా?
అవునా అమ్మా? ఈర్చిన బద్దలే బాగానే ఉండ ఊడు దొడకదాని ఎలా నీవు నీవు నీవు.
నా పని నేను చేస్తా కానీ నీ పని నువ్వు చేసుకోపో.